హాయ్ అండి, ఈరోజు మటకాయల కూర చేస్తున్నాను. దాంట్లో కావాల్సినవి మటకాయలు, టమోటాలు. టమోటాలు చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి, ఇలా కోసుకోవాలి చూడండి. కరివేపాకు, ఉల్లిగడ్డలు, కొంచెం ఒట్టిమిరకాయలు, రెండు అల్లం ముక్కలు. అల్లం ముక్కలు వేస్తేనే కూర బాగుంటుందండి, మటకాయల కూర. తాలింపు వేసుకుందాం. గిన్నె బోల పెట్టి, మాకెళ్ళి గోళం అంటారు, కొంచెం నూనె పోసినాను. తర్వాత తాలింపు గింజలు, తర్వాత పసుపు, తర్వాత కారం, కొబ్బరి కొబ్బరి పొడికండి మిక్సీ పడదామని ముక్కలు కోసినాను కొబ్బరి. తర్వాత మటకాయలు ఉడికేద్దామండి. చూడండి మెత్తగా ఉడికింది. కొంచెం ఉప్పు వేసి ఉడకబెడుతున్నా. లోపల ఇత్తనం మెత్తగా కావాలి. ఉడికిందండి, మెత్తగా ఉడికింది. తాలింపు వేసుకుందాం. బాగా మాడింది. టమోటాలు వేసుకుందాం. టమోటాలు బాగా మెత్తగా ఉడకాలండి. మెత్తగా ఉడికే వరకు మగ్గబెట్టాలి. అంతలోపల ఉడికిన మటకాయలు వంచి నీళ్ళు దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి వేసుకుందాం. చూడండి, అది మగ్గే లోపల ఇది ఇది చూసుకుందాం ఈ ప్రాసెస్. టమాటాలు బాగా మెత్తగా ఉడికినాయండి చూడండి. టమోటాలు పచ్చివాసన పోయేలాగా ఉడకబెట్టాలి. కలిపి వేసుకుందాము. దీంట్లో వేసి కలుపుదాం. మటకాయలు వేసి కలిపినాం. కొంచెం సిమ్లో పెడదామండి. కొంచెం మగ్గ పెడదాం, అంతా కలపాలి కదా. గమగమ అంటుందండి, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. నేనైతే జొన్న రొట్టె చేసినాను. జొన్న రొట్టెలో మటకాయ కూర, అన్నం చేసిన జొన్న రొట్టె చేసినాను. మేము ఉదయాన్నే అన్ని వంటలు చేసుకుంటామండి, మాది పల్లెటూరు కాబట్టి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇంకా మొహం కడుక్కొని తినడమే ఆలస్యము. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.